ఈ వెయిట్ అనేది అసలు ఎన్ని ఇయర్స్ నుంచి మీకు ఉందండి? అసలు ఇంత వెయిట్ రావటానికి అసలు కారణం ఏంటి? ఫస్ట్ గా జాయిన్ చేపించింది ఎవరు మిమ్మల్ని?
మా ఆయన నేను చెయ్యనన్నా కూడా, నువ్వు చెయ్యి, చాలా లావు ఉన్నావు, ఇబ్బంది పడతావు ఉండంగా ఉండంగా.
ఆ! ఇప్పుడు వాకింగ్ కానీ జిమ్ కానీ అలా ఏమైనా చేయమని నమస్తే అండి.
నమస్తే మేడం.
ఓకే, మీరు ఎక్కడి నుంచి జాయిన్ అయ్యారండి?
మాచర్ల నుంచి జాయిన్ అయ్యాను.
ఓకే, ఎలా తెలుసండి మీకు రాకో హెల్త్ గురించి?
మా మేనల్లుడు, మా అమ్మాయి జాయిన్ అయ్యారు. వాళ్ళు బెంగళూరులో ఉంటారు. మొన్న వాళ్ళ అత్తగారింటికి వచ్చింది. ఇంకా వాళ్ళని చూసి వాళ్ళు బాగున్నారు, హెల్దీగా ఉన్నారు, బాగా అందంగా కూడా తయారయ్యారు. ఇంక అందుకని వాళ్ళని చూసి నేను కూడా చేస్తే బాగుండు అనిపించింది.
ఓకే.
ఇంకా అందుకని వాళ్ళు ఫోన్ నెంబర్ ఇచ్చారు.
ఓకే.
ఇంకా ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేసి చలమయ్య గారిని కనుక్కొని ఇంకా దాని ద్వారా నేను కూడా చేస్తానని చెప్పాను.
ఆన్లైన్ లో జాయిన్ అయ్యారా, ఆఫ్లైన్ లో జాయిన్ అయ్యారా?
ఆఫ్లైన్లోనే జాయిన్ అయ్యాము.
ఓకే, ఆఫ్లైన్ లో జాయిన్ అయ్యారు. ఓకే, మీకు ఈ డైట్ అనేది ఎలా ఇచ్చారు? మీ జర్నీ గురించి మొత్తం ఒకసారి చెప్తారా? అసలు ఎలా స్టార్ట్ చేశారు మీరు జర్నీ రాకో హెల్త్ లో?
ఫస్ట్ నెల రోజులు బాగా స్టార్ట్ చేసిన తర్వాత నెల రోజులు బాగా గడిచింది. తర్వాత మా మనవాళ్ళు మనవరాళ్ళు పెళ్ళిళ్ళు వచ్చాయి. ఇంకా పెళ్ళిళ్ళకి వెళ్ళకుండా ఉండలేకపోయాం, తప్పలేదు. అందుకని ఆ పెళ్ళికి వెళ్ళాము. నెల రోజులు బ్రేక్ తీసుకున్నా నేను.
ఓకే.
బ్రేక్ తీసుకొని మరి పెళ్ళిళ్ళు అవన్నీ చూసి మళ్ళీ ఇంటికి వచ్చాము. మళ్ళీ స్టార్ట్ చేశాను.
ఓకే.
అయినా నేను అసలు ఏమంత పెరగలేదు, ఒక అర కేజీ కూడా.
ఓకే.
అలాగే ఉన్నాను 30 రోజులు మామూలు తిండి తిన్నా కూడా.
ఓకే.
మళ్ళీ జాయిన్ అయ్యి రోజు హెల్త్ చలమయ్య గారు చెప్పినట్టు చేసి వాళ్ళు చెప్పిన ఫుడ్ తిని అలాగే ఉన్నాను.
మీరు ఎంత వెయిట్ ఉన్నారు, ఎంత తగ్గారండి?
నేను 95 ఉన్నానండి ఫస్ట్ జాయిన్ అయ్యేటప్పుడు. ఇంకా 3 నెలలకి 15 కేజీస్ తగ్గాను.
ఓకే, టోటల్ గా 15 kgs weightloss అయ్యారు.
అవును. నా వయసు 60 సంవత్సరాలు.
ఓకే.
నేను చాలా హుషారుగా, హెల్దీగా, సంతోషంగా ఉన్నాను. నేను ఇదివరకు కూర్చుంటే లేవలేని పరిస్థితుల్లో ఉండేదాన్ని.
ఓకే.
ఇప్పుడు నేను చాలా హెల్దీగా ఉన్నాను, బాగున్నాను, అన్ని పనులు చేసుకోగలుగుతున్నాను.
ఈ వెయిట్ అనేది అసలు ఎన్ని ఇయర్స్ నుంచి మీకు ఉందండి? అసలు ఇంత వెయిట్ రావటానికి అసలు కారణం ఏంటి?
మామూలుగా నేను 20 సంవత్సరాల నుంచి ఈ 95 కేజీలు ఉన్నాను. ఈ మధ్య నాకు బిడ్డ సంచి ఆపరేషన్ తీసేసిన తర్వాత బాగా వచ్చింది ఒళ్ళు. ఇంకా తర్వాత ఈ హెల్త్ గురించి కనుక్కొని ఈ హెల్త్లో జాయిన్ అవుదాంలే, చాలా వెయిట్ ఉన్నాను, హైట్ తక్కువ ఉన్నాను అని అనిపించి మా మేనగోడల్ని వాళ్ళని చూసి నేను కూడా చక్కగా చేద్దామని చెప్పి జాయిన్ అయ్యాను.
ఓకే.
నాకు ఏది హెల్త్ ఇష్యూస్ ఏం రాకుండా చక్కగా మన మామూలుగా హెల్త్ సాగిపోయింది. నేను హెల్దీగా ఉన్నాను.
ఓకే.
నాకేం కష్టం అనిపించలేదు.
ఓకే.
ఇంట్లో హోమ్ ఫుడ్ చేసుకొని తినేదే ఇది.
ఓకే.
బయట కొనుక్కోవటం అలాంటివి ఏమి ఉండవు. రకరకాల అన్ని రకాల కూరలు తిన్నాము.
అసలు ఫుడ్ అంటే అంటే అసలు ఏమిచ్చారు మీకు?
మాకా అన్ని రకాల కూరలు, ఒకటని కాదు, ప్రతి ఐటము వచ్చింది.
ఆ! హ్మ్.
ఎన్ని రకాల కూరగాయలు పండుతాయో అన్ని రకాలు తినిపించారు.
హ్మ్. మీరు వెజిటేరియనా?
ఆ! మేము వెజిటేరియనే.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు వాకింగ్ గాని, జిమ్ గాని అలా ఏమైనా చేయమని చెప్పారా మరి?
ఆహా! ఏమీ లేదండి.
హ్మ్.
అంతా ఫుడ్ వల్లనే తగ్గించారు.
ఓకే. ఫుడ్ ద్వారానే.
ఇంట్లో నుంచి బయటికెళ్ళే పని లేదు.
హ్మ్.
చక్కగా ఇంట్లోనే ఉన్నాము.
హ్మ్.
అన్నీ చేసుకున్నాము.
ఓకే.
హెల్తీగా ఉన్నాము.
ఓకే. అసలు దీంట్లో జాయిన్ అవ్వమని 60 ఇయర్స్ అన్నారు మీరు.
అవును.
జాయిన్ అవ్వమన్నప్పుడు అసలు ఎవరు ఎక్కువగా ఫోర్స్ చేసి అంటే మిమ్మల్ని ఇంట్రెస్ట్ గా జాయిన్ చేపించింది ఎవరు మిమ్మల్ని?
మా ఆయన నేను చెయ్యనన్నా గూడా, "నువ్వు చెయ్యి, చాలా లావున్నావు, ఇబ్బంది పడతావు ఉండంగా ఉండంగా.
ఆ! హ్మ్.
మోకాళ్ళ నొప్పులు అయ్యి ఇయ్యి వస్తాయి.
ఓకే.
మాకొచ్చినియ్యి మేము అవస్థ పడుతున్నాము.
ఓకే.
నువ్విప్పుడు కాస్త హుషారుగా హెల్తీగా ఉన్నావు కాబట్టి, ఈ డైట్ చేసావనుకో ఇంకా హుషారుగా ఉంటావు.
ఓకే.
నువ్వు ఇంకా ఆనందంగా ఉంటావు" అనని చెప్పారు.
ఓకే.
నన్ను ఎంకరేజ్ చేసి నేను చెయ్యనన్నా గూడా చేసేట్టు ఎంకరేజ్ చేశారు.
ఓకే.
పిల్లలు, మా ఆయన అందరూ.
ఓకే.